హలో అందరికీ, welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నాను అనుకున్నారు? టమోటో ఎండి చేపల కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది, చాలా ఈజీ మెథడ్. ముందుగా అయితే నేను ఏడు ఎండు చేపలు, ఐదు పచ్చిమిరకాయలు, అర కేజీ టమాటాలు, మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎండు చేపలను అయితే మనం కొంచెం గోరువెచ్చని నీటిలో కడిగితే పైన తెల్లదనం అనేది పోతుంది, తెల్లగా ఉంటుంది కదండి, అది పోతుంది. అది పోతే అప్పుడు నీట్గా ఉంటుంది చేప. నేనైతే ఉల్లిపాయలు అలాగే టమోటాలు పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎండు చేపలు అయితే కడిగేసుకొని పెట్టుకున్నానండి. పొయ్యి మీద అయితే బాండీ పెట్టేసుకున్నాను. బాండీలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఒక ఆరు ఏడు స్పూన్ల వరకు వేసుకున్నానండి. ఆయిల్లో అయితే ఎండు చేపలు అయితే వేయించుకుంటున్నాను. ముందుగా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఎండు చేపలు వేయాలండి. వేసిన తర్వాత అవి ఎండు చేపలు బాగా వేగాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక బాగా వేయించుకోవాలి. ఎండు చేప అనేది బాగా వేగిపోవాలండి మనకి. ఇలా బాగా వేగిన తర్వాత మనమైతే మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతాయి, ఎండు చేపలు విరిగిపోతాయి. అలా విరక్కోకుండా ఉంచుకోవాలి. నేనైతే బాగా వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరకాయలు వేయించుకుంటున్నానండి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నాను నేను. రుచికి సరిపడా గల్లులుప్పు అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనమైతే టమోటాలు అయితే వేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోవాలండి. నేనైతే అర కేజీ టమాటాలు తీసుకున్నాను కండి, అవి కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకొని నేనైతే స్మాష్ చేసుకుంటున్నానండి. స్మాష్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కర్రీలో వేసినప్పుడు ముక్క బాగా ఉడుకుతుంది, అలాగే టమాటా అనేది బాగా మగ్గిపోతుంది. నేనైతే అలా స్మాష్ చేసుకొని ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయండి. ఇంకా నేనైతే టమాటాలు అయితే వేసుకుంటున్నాను స్మాష్ చేసుకున్నవి.
దీనిలో వాటర్ అనేవి మొత్తం ఇంకిపోవాలండి. వాటర్ అనేవి మొత్తం మగ్గిపోయి పైకి అయితే ఆయిల్ అనేది తేలుతుంది. ఒక టెన్ మినిట్స్ అలా అయితే మూత పెట్టుకున్నానండి నేను. టెన్ మినిట్స్ తర్వాత తీసాను. మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, లేదంటే అడిగంటిపోతుంది. టమాటాలో వాటర్ అనేవి అదిగోండి మగ్గిపోయాయి. ఆయిల్ అనేది మనకి పైకి రావాలండి. అదిగోండి ఇలా అయితే ఉండాలి కర్రీ. ఆయిల్ వచ్చింది కదండి. ఇలా ఆయిల్ వచ్చిన తర్వాత మనమైతే లాస్ట్లో కారం అయితే వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. స్పైసీగా తినేవాళ్ళు అయితే త్రీ టేబుల్ స్పూన్ అలా వేసుకోవచ్చు. అలా తక్కువ తినేవాళ్ళు వన్ స్పూన్ వేసుకోవచ్చండి కారం. ఇలా బాగా మగ్గిన తర్వాత కారం అనేది ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి వాటర్ అయితే పోసుకోవాలండి. నేనైతే మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. బాగా పులుసు పులుసుగా కావాలంటే నాలుగు గ్లాసులు పోసుకోవచ్చు. నాకైతే మూడు గ్లాసులు పట్టాయి, సరిపోయాయి. వేయించి పక్కన పెట్టుకున్నాం కండి ఎండు చేపలు, అవైతే వేసుకోవాలి. ముందుగానే మనం ఎండు చేపలు వేసామంటే అవి ఇరిగిపోతాయండి. అలాగే మధ్యలోకి విరిగి విరిగి అస్సలు బాగోవు. అదే మనం ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని లాస్ట్లో వేసుకున్నామంటే ఎండు చేప ఎండు చేపలాగానే ఉంటుంది. ముక్కలు నీట్గా ఉంటాయి, చిదురు చిదురు అవ్వకుండా. ఒక పావు గంట తర్వాత అలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక పావు గంట తర్వాత నేనైతే చూసానండి పదిహేను నిమిషాలకి. అదిగోండి అలా బాగా ఉడికిపోవాలండి. అలాగే టమాటా ఎండు చేపలు కర్రీ ఎంతమందికి ఇష్టం, అలాగే మీరు ఏ స్టైల్లో చేస్తారు నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీరు ఏది చెప్పినా అంటే ఏ స్టైల్లో చెప్పినా నేనైతే ఖచ్చితంగా చేస్తాను. ఈ స్టైల్లో అయితే ఖచ్చితంగా చాలా బాగుంటుంది, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. అంతే అండి, కర్రీ చాలా బాగా వచ్చింది కదా. మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends.